హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే కార్తీక మాసంలో లాస్ట్ డే పోలి పాడ్యమి రోజు అనమాట. ఈ వన్ మంత్ కూడా మ్యాక్సిమం అందరూ చేసే ఉంటారు పూజలు. అండ్ లాస్ట్ డే ఈ నెల రోజులు చేయని వాళ్ళకి ఛాన్స్ అనమాట. చక్కగా 31 ఒత్తులు వదలచ్చు మనం. గోదావరికి లేదంటే దగ్గరలో ఉన్న కాలువ దగ్గరికైనా వదలచ్చు. కాకపోతే నేను ఇంక ఇంటి దగ్గరే చేసుకున్నాను అనమాట, తులసి మొక్క దగ్గర. ఇంకా పిల్లలకి ఎలాగో లంచ్ బాక్సెస్ పెట్టాలి కదా, మళ్ళీ వెళ్తే ఏ టైంకి వస్తానో అని చెప్పి ఇంటి దగ్గరే పూజ చేసుకొని, ఎలాగో ఫ్రైడే కాబట్టి ఇంక గుమ్మం దగ్గర కూడా దీపాలు పెట్టేసుకున్నాను. రెగ్యులర్గా పూజ చేసినా చేయకపోయినా ఈ మంత్ అంతా కూడా డివోషనల్ వైబ్స్తో నడిచిందనమాట నా డేస్ అన్నీ కూడా. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇంకా పిల్లల కోసం అని చెప్పి బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సో ఎర్లీ మార్నింగ్ లేస్తే అదొక ప్లస్ అనమాట. మిగిలిన రోజుల్లో ఎలాగో కొంచెం వింటర్ కాబట్టి కొంచెం లేట్గానే మెలకువ వస్తుంది. ఇంక ఈరోజు అయితే కొంచెం 4కే లేచి అన్నీ చేసుకున్నాను కాబట్టి ఇంకా బద్ధకం కూడా పోతుందనమాట. ఇంకా అన్నీ వెంట వెంటనే చేసుకుంటాము. ఎలాగైనా లేట్గా లేస్తే కొంచెం బద్ధకంగానే ఉంటుంది. పొద్దున్నే ఫ్రెష్ అయ్యి చేసుకున్న దానికి, నార్మల్గా చేసి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్ అయిన దానికి చాలా డిఫరెన్సే ఉంటుంది. డైలీ ఇదే టైంకి స్టార్ట్ చేస్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది, కానీ నైట్ లేట్గా పడుకొని ఇంత ఎర్లీగా లేగాలంటే నిద్ర అసలు సరిపోదు. సో నిద్ర చాలా మెయిన్ కాబట్టి సో అప్పుడప్పుడు ట్రై చేస్తాను ఇలా లేవడానికి. ఇంకొక పక్క అయితే ఇడ్లీ పెట్టేశాను బ్రేక్ఫాస్ట్ కోసము. ఇంకొక పక్క అయితే చియా సీడ్స్ మార్నింగ్ రెగ్యులర్గా తీసుకునేవి. కొంచెం హాట్ వాటర్ కూడా ఎర్లీగానే పెట్టేస్తాను. చల్లారుతాయి కాబట్టి బాటిల్స్లో వేయాలి. మ్యాక్సిమం హాట్ వాటరే తాగుతూ ఉంటాం ఎప్పటి నుంచో. ఇంకా పొద్దున్నే నేను తాగడానికైనా అలా చియా సీడ్స్ సోక్ చేసుకోవడానికైనా యూజ్ అవుతాయని చెప్పి ఎర్లీ మార్నింగ్సే పెట్టేస్తూ ఉంటాను. ఒక పక్కన ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. సో ఎందుకు టెస్ట్ చేస్తున్నానంటే విజిల్ వచ్చేస్తుంది ఇడ్లీ ఉడికిన తర్వాత. ఒక్కొక్కసారి మంట మనం హైలో పెట్టిన ముందే విజిల్ వచ్చేస్తుంది కానీ ఇడ్లీ ఉడకదు. సో అందుకని టెస్ట్ చేసుకొని తీసుకుంటాను నేను, అది విజిల్ వచ్చినా సరే. ఇంకా కర్రీ కోసం అయితే బెండకాయ పులుసు చేస్తున్నాను ఈరోజు. బెండకాయలు ముందే కట్ చేసుకుని పెట్టేసుకున్నానులేండి లాస్ట్ డే నైట్. సో ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఈరోజు పూజ అయిన తర్వాత గుడికి కూడా వెళ్ళొచ్చేసాను. మళ్ళీ తర్వాత తర్వాత అంటే ఇంకా అసలు కుదరదు. సో ఆ పూజ అయిన వెంటనే వెళ్ళిపోతేనే కొంచెం ఖాళీగా కూడా ఉంటుంది. సో మ్యాక్సిమం అందరూ గోదావరి దగ్గరికి వెళ్ళి వదిలొస్తారు కాబట్టి ఇంకా జనం రాలేదులేండి వెళ్ళేసరికి. సో ఖాళీగానే ఉంది, దండం పెట్టుకొని ఫ్రీగా వెంటనే వచ్చేసాను కూడా. ఎలా అయినా మిగిలిన రోజుల్లో అంత జనం ఉండరు కానీ శివాలయం దగ్గర ఈ వన్ మంత్ కూడా చాలా రష్ ఉన్నారు. పొద్దున్న గుడికి వెళ్ళినా సాయంత్రం గుడికి వెళ్ళినా కూడా. మిగిలిన రోజుల్లో గుడికి అంత జనం అయితే రారు, కానీ ఈ నెల రోజులు మాత్రం మనం వెళ్ళిన ప్లేస్ కూడా ఇవ్వట్లేదు, అంత రద్దీగా ఉంటుందన్నమాట. జస్ట్ దండం పెట్టుకుని వచ్చేస్తాం అంటుంటేనే కొంచెం దారిస్తున్నారనమాట. ఇంకా అక్కడ ఏమన్నా పూజలు చేస్తున్నారంటే మనకు అస్సలు ప్లేస్ ఇవ్వట్లేదు.
ఇంకా వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి చలి కూడా అలాగే ఉంటుంది. నిజంగా గోదావరి స్నానానికి వెళ్ళి చేసి మళ్ళీ అక్కడ దీపాలు పెట్టి వచ్చేవాళ్ళు చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు. నాకైతే కొంచెం చలి ఎక్కువగా ఉందని చెప్పి నేను ఇంకా రిస్క్ చేయలేదు. ఇంకా పిల్లలు కూడా లేలేదు. ఈ లోపు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ వంట చేసేసి వాళ్ళు లేచాక వాళ్ళని రెడీ చేయాలి. ఈరోజైతే కొంచెం ఎర్లీగానే స్కూల్కి పంపించేస్తాను. రోజు ఎంత ఎర్లీగా పంపిద్దామన్నా ఏదో ఒక రకంగా లేట్ అయిపోతుంది. ఇంకా చియా సీడ్స్ కూడా ఒక 1 అవర్కి బాగానే నానిపోతాయి. నేను చేస్తే కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకొని ఇంకా తాగేస్తాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైనా కుదిరితే ఇలా నానబెట్టుకుంటూ ఉంటాను. జనరల్గా వేడి నీళ్ళే తాగేస్తూ ఉంటాను, అంత టైం కూడా ఉండదు, గుర్తుండదు ఒక్కొక్కసారి. ఇంక ఈ బటర్ఫ్లైస్ అయితే ఈ చలికో ఏంటో బోల్డ్ అన్ని ఉన్నాయన్నమాట పక్కన సంతలో. సో అది అయితే ఒకటి తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుంది. సో దాన్ని చూస్తా కూర్చుందనమాట. పట్టుకునే ఉంటా అమ్మా అంది. లేదమ్మా అలా వదిలే, అది ఎగురుతుంది చూడని చెప్తే అప్పుడు అక్కడ పెట్టింది. నేను ఎంత ఫాస్ట్గా అన్నీ రెడీ చేసి పెట్టినా వీళ్ళు మాత్రం ఏదో ఒక విషయంలో లేట్ చేస్తూ ఉంటారనమాట. ఇంక ఈరోజు బటర్ఫ్లైస్ వచ్చాయి కదా, అక్కడ కూర్చుని చూస్తూ ఉంది చాలాసేపు. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి వాళ్ళు రెడీ చేసి పంపించేసాను. ఇంకా ఇయర్ మఫ్స్ అయితే తీసుకున్నాక ఇంక ఇద్దరు పెట్టుకొని వెళ్తున్నారు స్కూల్కి కూడా, అందరూ పెట్టుకొస్తున్నారని చెప్పి. భరత్ అయితే వద్దులేమ్మా అంటాడు కానీ ఆద్య మాత్రం డైలీ తీసుకెళ్తుంది. ఇంకా చాలా రోజుల కిందట ఒక సిస్టర్ అడిగారు అనమాట, హెయిర్ కేర్ చూపించండి మీ హెయిర్ బాగుందని చెప్పి. సో జనరల్గా నేను హెయిర్ కంటూ పెద్దగా కేర్ టిప్స్ ఏం తీసుకోను, ఇది ఒక్కటే చేస్తాను అనమాట. మిగిలినవన్నీ జనరల్గా అందరూ చేసేవే. సో నేను పెట్టుకునేది హెయిర్ ప్యాక్ ఇది ఒకటే. ఫస్ట్ అయితే ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేసుకోండి. తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ వరకు మెంతులు, అలాగే అలోవెరా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. బాగా ఇలా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత అప్పుడు స్ట్రెయిన్ చేసుకోవాలి. మనకి హెయిర్ స్మూత్ అవడానికి, హెయిర్ ఫాల్ తగ్గడానికి యూస్ అవుతుంది అనమాట. కొత్త హెయిర్ రాదు కానీ ఉన్న హెయిరే వాల్యూమ్ పెరుగుతుంది. టీ స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకోవచ్చు. నేనైతే కర్చీఫ్ తీసుకొని ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాను అనమాట. సో మనకి ఇలా కొంచెం థిక్గా రావాలి కన్సిస్టెన్సీ. సో చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుందిలేండి. ఫ్లాక్స్ సీడ్స్ని మనము ఇంటేక్ తీసుకోవచ్చు, ఇలాగా హెయిర్ కన్నా ఇలా ప్యాక్లా పెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా వీక్లీ వన్స్ లేదంటే 2 వీక్స్కి వన్స్ ఇలా పెట్టుకుంటూ ఉంటాను నాకు కుదిరినప్పుడు. ఇలా తీసుకున్న ఈ జెల్ని హెయిర్కి మొత్తం అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని తర్వాత మనం జనరల్గా ఏ షాంపూ యూస్ చేస్తున్నాం ఆ షాంపూతో వాష్ చేసుకోవడమే. మనకి కొంచెం హెయిర్ కూడా జిగురుగా ఉన్నట్టు అలా అనిపిస్తుంది. సో కొంచెం ఎక్కువ షాంపూ పడుతుంది అనమాట, ఎందుకంటే ఆల్రెడీ ఫ్లాక్స్ సీడ్స్లో చాలా జిగురు ఉంటుంది కాబట్టి మన హెయిర్ నుంచి త్వరగా పోదనమాట. ముందు నార్మల్ కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత షాంపూ వాష్ చేసుకొని సరిపోతుంది. హెడ్ వాష్ చేసిన తర్వాత చాలా స్మూత్గా ఉంటుంది హెయిర్. ప్రజెంట్ నా హెయిర్ వాల్యూమ్ అయితే ఇది. సో ఇంకా లావుగా ఉండేది కానీ ఈ మధ్య బాగా హెయిర్ ఫాల్ అయ్యి సో ఊడిపోయిందనమాట.
లాస్ట్ టైము ఒక సిస్టర్ అయితే నా హెయిర్ కేర్ రొటీన్ గురించి అడిగారు అనమాట. కోంబింగ్ కానీ హెయిర్ వాల్యూమ్ గురించి అండ్ లెంగ్త్ గురించి నేను ఫాలో అయ్యే టిప్స్ షేర్ చేయమని. నేను పెద్దగా ఏం ఫాలో అవ్వను కానీ కొన్ని ఫాలో అవుతాను. సో అవే చెప్తాను. నాది మరీ అంత లాంగ్ కాదు, బాగా వాల్యూమ్ ఉన్న హెయిర్ కూడా కాదు, మీడియం వాల్యూమ్ అనమాట. యాక్చువల్గా ఇంకా లావుగానే ఉండేది, ఇలా హ్యాండ్తో పట్టుకుంటే హ్యాండ్ సరిపోయేది కాదు, అంత ఉండేది. ఇంకా ఇంత బ్యాలెన్స్ ఉంది ప్రస్తుతానికి. చాలా హెయిర్ ఫాల్ అవుతుంది ప్రజెంట్ అయితే. ఇదివరకు అయితే కొంచెం వాల్యూమ్ ఉండేదిలేండి. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అలాగే స్ట్రెస్ ఇవన్నీ ఉంటే యాజ్ యూజువల్ ఫుడ్లో కూడా హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది. సో దానికోసం కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతానండి, మరీ ఎక్కువ కాదు. సో హెయిర్ని కోమ్ చేసేటప్పుడు పైనుంచి దువ్వుతాం జనరల్లీ, కాకపోతే కింద నుంచి దువ్వండి. సో హెయిర్ ఎక్కువ లాస్ అవ్వదు, అలాగే త్వరగా చిక్కులు కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఫస్ట్ కింద తీస్తామనుకోండి, తర్వాత పైనుంచి ఇలా ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి హెయిర్ ఎక్కువ లాస్ అవ్వదు. తర్వాత ఆయిల్ పెట్టుకునేటప్పుడు వెంటనే దువ్వేకండి ఆయిల్ పెట్టుకున్న తర్వాత. సో ఆయిల్ పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్, కుదిరితే 1 అవర్ అయినా వదిలేసిన తర్వాత అప్పుడు దువ్వితే మనకి హెయిర్ ఎక్కువ లాస్ అవ్వకుండా ఉంటుంది. ప్లస్ ఆయిల్ పెట్టుకోవాలా అనేది కూడా ఒక క్వశ్చను. సో చాలామంది పెట్టుకోరు, డైలీ హెడ్ బాత్ చేస్తూ ఉంటారు. సో నేనైతే వీక్లీ 3 టైమ్స్ చేస్తాను హెడ్ బాత్. మిగిలిన రోజుల్లో ఆయిలే పెట్టుకుని ఉంటాను, ఎందుకంటే కంటిన్యూస్గా హెడ్ బాత్ చేస్తే నాకు హెడేక్ వస్తుందన్నమాట. సో అందుకని. అండ్ రోజు హెడ్ బాత్ చేయడం కూడా మంచిదే, కానీ నైట్స్ అయినా కనీసం పెట్టుకోవాలి ఆయిల్, ఎందుకంటే మన హెయిర్లో ఎంతో కొంత డస్ట్ ఉంటుంది కాబట్టి డైలీ హెడ్ బాత్ చేస్తే అది రిమూవ్ అయిపోతుంది కాబట్టి కొంచెం హెయిర్ హెల్తీగా గ్రోత్ అవుతుంది. సో అది కూడా ప్లస్సే, కానీ సో అందరికీ కుదరదు కాబట్టి కుదిరిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వీక్లీ 3 టైమ్స్ హెడ్ బాత్ చేయండి ఖచ్చితంగా. ఆయిల్ కూడా పెట్టుకోండి. ఇంకా నేను ఫాలో అయ్యేది హెయిర్కి ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్. ఎప్పుడు నేను అదే ఫాలో అవుతున్నాను. సో హెయిర్ వాల్యూమ్ కొంచెం పెరుగుతుందని, కొత్త జుట్టు ఏదో వస్తుందని కాదు కానీ ఉన్న జుట్టే ఊడిపోకుండా ఇలా మెయింటైన్ అవుతుందని, అలాగే వాల్యూమ్ తగ్గిపోకుండా ఉంటుందని చెప్పి, అలాగే హెయిర్ కూడా స్మూత్ అవుతుంది అనమాట, రఫ్గా అయిపోకుండా స్మూత్గా అవుతుంది. మీది రఫ్ హెయిర్ అయితే ఖచ్చితంగా ఈ ఫ్లాక్స్ సీడ్స్ని ఫాలో అవ్వండి, జెల్ని. సో బయట ఎఫర్ట్ చేసే వాళ్ళైతే బయట తీసుకోవచ్చు. సో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి అలా అయినా చేసుకోవచ్చు, నేను చూపించాను కదా. సో అలా అనమాట. ఇంకా ఇవే నేను ఫాలో అయ్యి, కొత్తగా ఏమి ఫాలో అవను. ఇంకా హెయిర్ని పడుకునేటప్పుడు మనం మరీ టైట్గా వేసేసుకోకుండా కొంచెం లూజ్గా అల్లేసుకొని పడుకుంటే సరిపోతుంది. అక్కడ కూడా హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటుంది. సో నన్ను అడిగిన సిస్టర్ అయితే తమిళ్ అనమాట, తెలుగు వాళ్ళు కాదు. సో వాళ్ళ కోసం ఎప్పుడో అడిగారు కానీ నాకు మధ్యలో ఈ డివోషనల్ వీడియోస్ అవి వచ్చాయి కాబట్టి చెప్పడం కుదరలేదంతే. కొన్ని ఫాలో అయితే సరిపోతుంది, మ్యాక్సిమం అన్నీ మన చేతిలో ఉండేవే. కాకపోతే మనం ఇప్పుడు కెమికల్స్ ఉన్న షాంపూస్ అలాగే ఫ్రీక్వెంట్గా మారుస్తూ ఉంటాము అవి కూడా. సో రెగ్యులర్గా ఏదో ఒకటే వాడండి. నేను కుంకుడుకాయలు వాడతాను అప్పుడప్పుడు, ఎప్పుడైనా కుదరకపోతేనే షాంపూలోకి వెళ్తాను అనమాట టైం లేనప్పుడు. సో మీకు కుదిరితే కుంకుడుకాయలే వాడడానికి ట్రై చేయండి. నేచురల్ ఇంగ్రీడియంట్స్ ఉన్న వాటినే ట్రై చేయండి. షాంపూస్లో కూడా ఉంటాయి నేచురల్గా దొరికేవి. సో అవి యూజ్ చేయడానికి ట్రై చేయండి. సో ఇంతే, పెద్దగా ఏం ఫాలో అవ్వను నేను, సింపుల్ అనమాట ఇవన్నీ.
మా సిస్టర్ అయితే తమిళ్ కాబట్టి నాకు తెలిసి తెలుగు అయితే అర్థం అవ్వదు. నాకు ఒక 2-3 సార్లు మెసేజ్ పెట్టారు కదా అని చెప్పి రిపీటెడ్గా ఇంకా చెప్పానంతే. చాలామంది ప్రజెంట్ యూజ్ చేసే టిక్టాక్ పిన్స్ అనమాట. పిన్స్ ఎక్కువగా పెడుతూ ఉంటారు హెయిర్కి. సో మరీ టైట్గా పెట్టేయకండి, దానివల్ల కూడా హెయిర్ లాస్ అయిపోతూ ఉంటుంది, హెయిర్ కట్ అయిపోతుంది అనమాట ముక్కలు ముక్కలుగా. సో అది నేను ఫేస్ చేశాను. సో అందుకని చెప్పి నైట్ పడుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా తీసే పడుకోండి ఆ పిన్స్ కూడా. ఇంకా బియ్యం పిండి చెక్కలు చేస్తున్నాను అనమాట ఈవినింగ్ స్నాక్లోకి. సో కొంచెం క్వాంటిటీ ఎక్కువే, ఒక 2 కప్స్ అలా చేస్తున్నాను. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఈ మూడింటిని మిక్సీ పట్టుకోవాలి. మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. కారం ఇంకేమీ యాడ్ చేయం కాబట్టి కారం కూడా మీరు తినేదాన్ని బట్టి చూసి యాడ్ చేసుకోండి. తర్వాత బియ్యం పిండి ఒక 2 కప్స్ వరకు తీసుకున్నాను. ఫస్ట్ అయితే జల్లించేసుకున్నాను ఇలాగా. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టేసుకొని మనం ఏ కప్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో సేమ్ కప్ తోటి 2 కప్పులు కదా, ఒక కప్పుకి కప్పు పావు వరకు వాటర్ అంటే 3 కప్పులు యాడ్ చేసుకోండి. 3 కప్పుల వాటర్లో కొంచెం నువ్వులు యాడ్ చేస్తున్నాను నేను. మీరు కావాలంటే శనగపప్పు కానీ పెసరపప్పు కానీ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే యాడ్ చేయట్లేదులేండి, ఇక్కడ నువ్వులు యాడ్ చేశాను. అవి వేసుకుంటే కనుక నానబెట్టుకుని యాడ్ చేసుకోండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక పావు స్పూన్ యాడ్ చేశాను. మీరు కావాలంటే ముందు మిక్సీ పట్టుకున్నప్పుడు అక్కడే యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర విడిగా ఉందని చెప్పి ఇంకా విడిగానే యాడ్ చేశానండి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఒక మరుగు వచ్చిన తర్వాత అప్పుడు మనం జల్లించి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, ఆ పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని, లేదంటే ఉండలు కట్టేస్తుంది. తర్వాత మొత్తం అంతా కలిసేలా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం చేతితో పట్టుకొని చూస్తే మనకి ఇలా ముద్ద అవ్వాలన్నమాట. మూత పెట్టుకొని కొంచెం చల్లారేదాకా ఉంచుకోవాలి. అప్పుడు ఆవిరిగా కొంచెం మగ్గుతుంది పిండి. తర్వాత ఇంకొక ప్లేట్లోకి వేసేసుకొని కొంచెం చన్నీళ్ళు వేసుకొని మనం చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. పిండి కొంచెం సాఫ్ట్గానే ఉండాలండి. వాటర్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ వాటర్లో ఉడికించాం కాబట్టి పెద్దగా వాటర్ ఏం పట్టవు. కొంచెం చల్లేసుకొని ఇలా ముద్ద అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత కొంచెం కొంచెంగా మనకి కావాల్సిన సైజులో ఇలా రౌండ్ బాల్స్లా చుట్టేసుకోవాలి పిండిని. తర్వాత ఒక కవర్ మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం చేసుకున్న ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా పెట్టేసుకొని ఇలా కవర్ని క్లోజ్ చేసేసుకొని ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెతోటి ఇలా ప్రెస్ చేసుకుంటే ఈ చెక్కలు ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా అన్నిటిని సేమ్ ఇదే ప్రాసెస్లో ఫ్లాట్గా చేసేసుకోవచ్చు. మనకి ఇంకా పలుచగా కావాలంటే ఇంకా పలుచగా కూడా ఒత్తుకోవచ్చు. నేనైతే ఈ మందంలో ఒత్తుకున్నాను. మనం చేత్తో ఈ చెక్కలు చేసుకోవడం కంటే ఇలా పాలిథిన్ కవర్ మీద చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది.
త్వరగా చేసేసుకోవచ్చు. పిండి డ్రై అవ్వకుండా ఉండాలంతే, మరీ డ్రై అయిపోయినా మనకి కొంచెం క్రాక్స్ వచ్చేస్తాయి. తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలా ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇక్కడ ఎన్ని పడితే అన్ని వేసుకోండి. కొంచెం ఖాళీగా వేగాలి కాబట్టి నేనైతే ఒక 3 వేసుకున్నాను, 4 కూడా వేసుకోవచ్చు. సో మనం తీసుకునే సైజుని బట్టి ఫ్రై చేసుకోవచ్చు. రెండు వైపులు తిప్పుకుంటూ మనకి కొంచెం లైట్ కలర్ కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు, లేదు కొంచెం కలర్ కావాలంటే ఇంకొంచెం వేయించుకుంటే ఇంకొంచెం కలర్ వస్తాయి. నేను మొత్తం చెక్కలన్నింటినీ ఇలా వేయించేసుకున్నాను. చాలా క్రిస్పీగా వచ్చాయి, టేస్ట్ కూడా అంతే బాగుంది. మూత టైట్గా ఉన్న డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనం ఈవినింగ్ స్నాక్ లాగైనా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టాలన్నా బాగుంటాయి. మీరు కూడా ఈ స్నాక్ రెసిపీని ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి, చాలా సింపుల్ రెసిపీ. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.